Hi friends, welcome to my channel. ఇంటి నుండి పార్ట్ టైం Jobs కావాలి అనుకునే వాళ్ళకి చాలా మంచి నోటిఫికేషన్ అండి. అది కూడా మీకు పర్ డే థౌజండ్ రూపీస్ వరకు కూడా సంపాదించుకునే అవకాశం ఇస్తున్నారు. అండ్ దీనికి మినిమం క్వాలిఫికేషన్ మీకు ట్వెల్త్ క్లాస్ ఉండి ఆర్ అబోవ్ ట్వెల్త్ డిగ్రీ ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. ఫ్రెషర్స్ కానీ, హౌస్ వైఫ్స్ కానీ, కెరీర్ గ్యాప్ ఉన్న వాళ్ళు కానీ ఎవరైనా అప్లై చేసుకోవచ్చండి. అండ్ మీకు తెలుగు కంపల్సరీ రావాలన్నమాట. మీకు రోజుకి three to four hours work చేస్తే సరిపోతుంది. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే Jobs dot Telus digital dot com ఉంది కదా. సో డైరెక్ట్ సైట్కి వెళ్ళి కూడా చూసుకోవచ్చు అనమాట. ఇది ఫస్ట్ టెల్యూస్ డిజిటల్ అనే కంపెనీ నుండి మనకి బంపర్ నోటిఫికేషన్ అండి. Internet safety evaluator India, Telugu language చాలా క్లియర్గా ఇస్తున్నారు చూసారా. తెలుగు వాళ్ళకి ఒక బంపర్ నోటిఫికేషన్ అని చెప్పొచ్చు. Country India, work style remote కాబట్టి ఎక్కడి నుంచైనా వర్క్ చేసుకోవచ్చు ఇంటి నుండి కూడా. జాబ్ టైప్ ఫ్రీలాన్స్ జాబ్ అనమాట. దీనికి మనకి డిస్క్రిప్షన్ ఏమిస్తున్నారు? No previous professional experience is required. So ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు. And however, working on this project will require you to pass the basic requirements and go through a standard assessment process. మీకు ఒక అసెస్మెంట్ కండక్ట్ చేస్తారండి, దానిలో మీరు త్రూ అయితే చాలన్నమాట, మీకు జాబ్ ఇచ్చేస్తారు. This is a part time long term project and you work your work will be subject to our standard quality assurance checks during the terms of this agreement. So మనది లాంగ్ టర్మ్ ప్రాజెక్ట్ అని చెప్తున్నారు, మీరు చేసుకోవడానికి part time work. And basic requirements ఏమి ఉండాలి మీకు? Excellent communication skills, English and Telugu. Telugu highlight చేశారు చూసారా. ఇంగ్లీష్ మీకు మేనేజ్ చేసేలాగా వచ్చినా కూడా తెలుగు బాగా వస్తే సరిపోతుంది. Being a resident in India for the last three consecutive years, అంటే కంటిన్యూస్గా త్రీ ఇయర్స్ ఇండియాలో ఉన్న వాళ్ళకి అవకాశం అన్నమాట. అండ్ మీకు having familiarity with current and historical business, media, sports, news, social media and cultural affairs. So ఇప్పుడు ఈ రోజుల్లో మనకందరికీ సోషల్ మీడియా ఆల్మోస్ట్ తెలిసి ఉంటుంది కాబట్టి మీ అందరికీ ఎలిజిబుల్ అనుకుంటున్నానండి. Having an understanding of various social medias environment and dynamic including memes, virality and other trends. So trends ఏమున్నాయో సోషల్ మీడియాలో మీకు తెలుసుంటే చాలన్నమాట. అండర్స్టాండింగ్ అనేది ఉండాలి. జీమెయిల్, గూగుల్ ప్లస్ ఇవి కూడా తెలిసి ఉండాలి. అండ్ అంటే బ్రౌజింగ్ అనమాట, నెట్ బ్రౌజింగ్. అదేవిధంగా బ్రాడ్బ్యాండ్ ఇంటర్నెట్ కనెక్షన్ ఉండాలి, పర్సనల్ కంప్యూటర్ ఉండాలన్నమాట యాంటీవైరస్తో. మీకు అసెస్మెంట్ అనేది ఏంటి? In order to be hired in order to be hired into the program you will take a Telugu language test and an open book qualification exam that will determine your suitability for the position. So Telugu language test conduct చేస్తారంట, తర్వాత మీకు వెరిఫికేషన్ అనేది ఉంటుందన్నమాట.
అందరికీ కూడా ఈక్వల్ ఆపర్చునిటీ ఉంటుందండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, మినిమం మీకు ట్వెల్త్ క్లాస్ ఉన్నా చాలు, మీరు అసెస్మెంట్ త్రూ అయితే చాలు అనమాట మీకు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోండి ఫ్రెండ్స్, చాలా మంచి అవకాశం. అప్లై చేయాలంటే ఇక్కడ అప్లై now అని ఉంది కదా, అది క్లిక్ చేయండి. ఇలా ఓపెన్ అవుతుందండి. Internet safety evaluator Telugu, login to apply. మీకు లాగిన్ ఐడి ఉంటే కనుక ఐడి పాస్వర్డ్ ఇచ్చి అప్లై చేయండి, లేదంటే క్రియేట్ చేసుకోవాలి. సైన్ అప్ అని క్రియేట్ చేసుకొని అప్లై చేయాలన్నమాట. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఛాన్స్ మిస్ చేసుకోకుండా ఇమ్మీడియట్గా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. ఇంటి నుండి చాలా మంచి అవకాశం, మనకి పర్ డే థౌజండ్ సంపాదించుకునే అవకాశం కూడా వస్తుంది కాబట్టి ఛాన్స్ మిస్ చేసుకోవద్దు.